నమస్కారం. మరి ప్రస్తుత సమయంలో ఆంధ్రప్రదేశ్లో అధికారం ఎవరు చేజిక్కించుకుంటారనేది ప్రశ్నార్థకం అవుతున్న సందర్భంలో ఈ అంశం గురించి మనం విశ్లేషించుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికైతే కొంత మార్పు అనేది కనబడింది. అధికార పార్టీ కంటే ప్రతిపక్షం వైపు ఎక్కువ మంది ఉన్నట్టుగా మనకి మార్పు కనబడుతున్నట్టు స్పష్టం అవుతుంది. అయితే అధికార పార్టీని తక్కువ అంచనా వేయడం కూడా తప్పు. ఎందువల్లంటే చాలామంది ఇటీవల కాలంలోని ఎక్కువ మంది, అంటే మనం ఒక రకంగా పచ్చిగా చెప్పుకోవాలనుకుంటే అనేక మంది ఈ మత మార్పిడులు అనేవి జరిగినాయి. గ్రామీణ ప్రాంతాల్లో కానీ అదేవిధంగా ట్రైబల్ ఏరియాస్లో కానీ చూసినట్టయితే మత మార్పిడుల సంఖ్య విపరీతంగా పెరిగింది. దాంతో ఈ మత మార్పిడులు ఉన్న వ్యక్తులందరూ కూడా ఆల్మోస్ట్ వైసీపీకే సపోర్ట్ అనేది ఇస్తున్నారు. ఈ మత మార్పిడులే కాకుండా ఈ పథకాల విషయంలో ఎంతవరకు వచ్చినప్పటికీ కూడా పథకాలు మంచి ప్రయోజనాలు ఇస్తాయా అంటే పథకాల విషయంలో అంతగా ప్రయోజనం లేకపోయినప్పుడు కూడా ఈ మత మార్పిడులు జరిగిన విషయంలో ఎక్కువ శాతం మంది మత మార్పిడులు జరిగిన సందర్భంలో ఎక్కువ మంది వారి వైపే మొగ్గు చూపుతున్నట్టు కూడా మనకు స్పష్టమవుతుంది. గతంలో కూడా మనం చూసుకున్నట్టయితే ఎన్నికల్లో రెండు పార్టీలకు సంబంధించి కేవలం సింగిల్ డిజిట్ ఒక తేడా కనబడింది. అంటే పర్సంటేజ్లో సింగిల్ డిజిట్ ఆరేడు శాతం ఓట్లు మాత్రమే మనకి తక్కువ ఎక్కువ కనబడ్డాయి. అదే పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్ రివర్స్ అయితే ఆటోమేటిక్గా అధికారం అనేది మారిపోద్ది. ఆ యాంగిల్లో చూస్తే మనం టీడీపీ జనసేన కూటమి దగ్గరగా కొంచెం ఓట్లు పెరిగాయని చెప్పి భావిస్తున్న సందర్భంలో గతంలో ఎన్నికల తర్వాత అనేక మంది వైసీపీలోకి వెళ్ళిపోయారు. అధిక అంటే ప్రతిపక్షం నుంచి అధికార పక్షంలోకి అనేక మంది మార్పులు చేర్పులు జరిగాయి. మరి ఆ ప్రభావాన్ని మనం చూసుకున్నట్టయితే అంత మేరకు తిరిగి వెనక్కి వచ్చారా లేకపోతే అంతకు రెట్టింపు జనం వచ్చారా అనేది కూడా మనం ఒకసారి ఆలోచించగలగాలి. ఆ రకంగా మనం చాలామంది అనుకుంటారు ఆ పార్టీ గెలుస్తుంది ఈ పార్టీ గెలుస్తుంది అని చెప్తుంటారు. కానీ వాస్తవంగా ఒకటే మీరందరూ గమనించాల్సింది ఒకటే ఉంది. ఆ ఒకటి ఏంటంటే మనందరం గమనించాల్సిన విషయం ఒకటి ఏంటంటే మన చుట్టూ ఉండే ప్రజానీకం అంటే ఉదాహరణకి ఒక ప్రాంతంలో ఒక దళితవాడ తీసుకోవచ్చు, లేకపోతే బీసీ సంబంధించినటువంటి ఒక వాడ తీసుకోవచ్చు. వాడ అంటే ప్రాంతం మీ అందరికీ తెలుసు.
వచ్చేసిన తర్వాత ఆడు ఇక్కడ ఇండియాలో రివర్స్ ఇంజనీరింగ్ చేయడం,
సో అటువంటి వాడల్లో ప్రజలందరూ కూడా ఒకే మాట మీద ఉంటారు దాదాపుగా.
కాంటాక్ట్ చేయడం, ఇంజనీరింగ్ రాయల్
అంటే ఈసారి పలానా వ్యక్తికి వేస్తే వచ్చేసారి పలానా వ్యక్తికి వేద్దాం వద్దా, లేకపోతే అదే వ్యక్తిని కంటిన్యూ చేద్దామా అనే అంశంలోని వారు చాలా నిర్దిష్టమైన ప్రణాళికతో ఉంటారు.
ఆ కాంటాక్ట్ ఇది అదే బండి బండి రెడీ అయిన తర్వాత ఫెయిల్ అయిపోయింది బండి. అది
అలాగే వారికి ఆ టైంకి ఏదైతే లబ్ధి అందుతుందో, ఆ టైంకి ఎవరి నుంచి డబ్బులు వస్తున్నాయో, ఎవరైతే వారికి లీడర్గా ఉన్న వ్యక్తి ఎవరికి సపోర్ట్ చేస్తున్నాడో, ఇటువంటివన్నీ కూడా వాళ్ళు బేరీజ్ వేసుకుని ఆ ప్రకారం వాళ్ళు ఓటింగ్ అనేది పాల్గొంటూ ఉంటారు.
ఇండియన్ రివర్స్ ఇంజనీరింగ్ కదా. చేసి ఉంటాడు స్విట్జర్లాండ్లో. పదిహేను లక్షలు తర్వాత క్యాష్ దేనికి మనీ ఇవన్నీ వద్దురా బాబు, మేము ఇస్తాం క్యాష్
ఇది మనకు సహజంగా మనకి కనబడేటటువంటి దృశ్యం.
ఇది కొంచెం ఎరగెంట్ ఎరగెంట్ ఎరగెంట్
సో పొలిటికల్ పార్టీస్ కూడా అందుకే పేదవాడి సంక్షేమే ధ్యేయం అని చెప్పి చెబుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి మెయిన్ ఆ టైంలో ఏదైతే అనిపించిందో అది చేస్తారు.
కొంచెం ఎరగెంట్. ఏం జరుగుతుంది, మళ్ళీ లాంచ్ చేశారు.
ఆ తర్వాత ముందు నుంచి ట్యూన్ అయ్యి కొంతమంది ఉంటారు.
అలాగే పెరిగింది స్టార్టింగ్ చూసారు కదా, యాక్సిడెంట్
అందులోనే ముందు నుంచి ట్యూన్ అయ్యి కొంతమంది, అంటే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం బాగుందా లేదా, ప్రభుత్వ పనితీరు తమకి ఎంతవరకు ప్రయోజనాలు కలిగించింది, తమ అభివృద్ధికి ఎంత మేరకు సహకరించింది అనే విషయాలే చూస్తారు తప్ప సమాజంలో ఇతరితర అంశాలు అంటే అభివృద్ధి విషయంలో కొంతమంది అంటారు రోడ్లు బాగాలేవని, లేకపోతే పరిశ్రమలు రాలేదని, లేకపోతే ఇంకో రకంగా అభివృద్ధి జరగలేదని.
అది రాగానే వెంటనే నైట్ ఇది నైట్ మళ్ళీ అది రన్ చేసిన తర్వాత ఏంటంటే ఆరు స్టార్ట్ చేశారు.
ఈ అంశాలు ఏవి కూడా వారు పట్టించుకోరు.
మోడీ చేశారు.
వారికి కావాల్సింది వారి వరకు ఎంతవరకు అభివృద్ధి జరిగింది అనేది చూస్తారు. సో అటువంటి సందర్భంలో వీటన్నిటిని కూడా బేరీజ్ వేసి మనం దాని పట్ల దానిపై ఒక నిర్ణయాన్ని చేపట్టినప్పుడే ఒక నిర్దిష్టమైనటువంటి ఫిగర్ అనేది మనకి కనబడుతుంది.
చేసేస్తున్నాడంటే
కాబట్టి ఈ దృష్ట్యా మనం గమనించినట్టు ఇప్పటివరకు మనం చేసినట్టు ఎనాలిసిస్ ప్రకారం ఈ అంశాలు మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుంటే మన చుట్టూ ఉండే పరిసర ప్రాంత వాసులు, అదేవిధంగా మన ప్రాంతంలోనూ ఇతర ప్రాంతాల్లోనూ ఏ రకంగా ఉంది అనే దాని మీద ఒక రకమైనటువంటి చర్చ జరిగినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఒక రిజల్ట్ అనేది వస్తుంది.
చాలా బాగా మనం ట్రై చేద్దాం ఒకసారి. అది జనరిక్ కంపెనీ కదా,
మరి చాలామంది కొన్ని సందర్భాల్లో మనం చూసినట్టయితే ఈ ఓటింగ్ సరళి ఏ రకంగా ఉంటుంది, ఎవరు గెలుస్తారు అనే దాని మీద ఏ రకంగా అంచనా వేస్తారంటే, ఒక బస్సులోనో ఒక ట్రైన్లోనో ప్రయాణించేటప్పుడు అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్రయాణికులు ఉంటారు.
హీరో హీరో
అంటే డబ్బున్న వారు ఉంటారు, పేదవారు ఉంటారు, మధ్యతరగతి వారు ఉంటారు, అందరూ ఉంటారు. సో అటువంటి సందర్భంలో అక్కడ జరిగేటటువంటి చర్చ, వారితో ప్రయాణించేటటువంటి సాటి ప్రయాణికులు ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు, వారు ఏ పార్టీకి అంకితం అవుతున్నారు, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎలా ఉంది అనే దాని మీద అటువంటి వారిని మనం గమనించినట్టయితే మనకి విశ్లేషణ అనేది కరెక్ట్గా స్పష్టంగా ఒక ఫిగర్ అనేది మనకు తెలుస్తుంది. దీన్ని బట్టి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏది ఏర్పాటు అవుతుంది, త్వరలోనే మీకు మరిన్ని వివరాలు అందజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఇంచుమించు ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ పడుతుంది.